సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం మనం. నీ ఆత్మగౌరవాన్ని కోల్పోయిన తర్వాత వచ్చేటువంటి ఏ పదవి కూడా గడ్డిపోస సమానం అనుకుంటున్నాం. మేము తెలంగాణ ఉద్యమంలో అప్పుడప్పుడు చెప్పేది, మేము రాజీనామాలే రాజీనామాలు చేసాం. ఇరవై ఏళ్ళకే నాలుగు సార్లు ఎమ్మెల్యే కావాల్సిన వాళ్ళు ఏడు సార్లు ఎమ్మెల్యే అయినా మేము రిజైన్ చేసాం. గడ్డి పూసలాగా తీసేసాం మేము. ఎందుకు? మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి, మా స్వయం పాలన కావాలని చెప్పి మేము అన్నాడన్న. అట్లా ఇక్కడ కూడా ఎంత చిన్న పిల్లలు, నిన్న చెప్పిన భగత్ సింగ్ లాంటి వాడు అయితే చిన్న పిల్లగాడు, పన్నెండు సంవత్సరాల పిల్లగాడు ఆయన. జలియన్వాలా బాగులో డయ్యర్ విచక్షణారహితంగా కాల్పులు జరిపి కొన్ని వందల మంది భారత జాతి ముందు బిడ్డల రక్తాన్ని కల చూసినాడు. ఆ రక్తంతో తడిసిన మట్టిని తీసుకొని ప్రమాణం చేశాడు. కానీ ఆనాడు గాంధీ గారి.